Hello everyone, welcome back to our channel. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. మన డ్రై ఫ్రూట్ షాప్కి అయితే మళ్ళీ కొత్త ఐటమ్స్ తీసుకొని వచ్చాము. పాతయే మళ్ళీ అయిపోతే మళ్ళీ ఫ్రెష్గా తెప్పించాము. అదే మురుకులు. మనం ఎప్పుడుగా డ్రై ఫ్రూట్సే చూపిస్తున్నాం కదా, జర మంచి కారం కారం పప్పు పప్పు కొద్దిగా మంచిగా ఉండాలని చెప్పి, గరం గరం ఉండాలని చెప్పి ఇవైతే తెప్పించాము. చూడండి ఇగో sakinalu.
అయితే sakinalu ఆర్డర్ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడే
sakinalu మాత్రం కర్ర కర్ర అంటున్నాయి అసలు, నవ్వులుతుంటే మంచిగా ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి, టేస్టీగా కూడా ఉన్నాయి. ఆల్రెడీ తిని అయితే గ్రీన్ అప్పాలు, కారపప్పాలు అంటాం కదా, గ్రీన్ పచ్చిమిర్చితోటి అయితే కారపప్పాలు ఇవి.
పచ్చిమిర్చి వేసి చేసినాయి.
ఇదైతే రెడ్ మిర్చి,
ఇంతకు ముందుకు వీడియోలో కూడా చెప్పినాం కదా, ఇవైతే ఆర్డర్స్ వస్తున్నాయి, అందుకోసమని ఇప్పుడే చేసేసామని తీసుకొచ్చినాం.
ఎర్రకారంతో అయితే ఇవి కారపప్పలు. చూడండి, ఈ కారపప్పలు ఏంటంటే పల్లీలు వేస్తారు ఇందులో.
పల్లీలు వేసి
మళ్ళీ పప్పు వేసినాం అనుకో జర గట్టిగా ఉంటాయి నవలడానికి, పండ్లు నవలడానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటాయి. అట్లా అని చెప్పి మన ఇష్టం ఎట్లా అంటే అట్లా చేస్తారు. మేమైతే పల్లీలు వేసి అయితే చేయించినాం. ఇదైతే గ్రీను, ఇదైతే రెడ్, ఇదైతే sakinalu. చాలా బాగున్నాయి, టేస్ట్ మాత్రం అద్దరిపోయినాయి. ఏదైనా 400 రూపీసే. మీరైతే వచ్చి తీసుకోవచ్చు, మా షాప్కి వచ్చి తీసుకోవచ్చు. మా షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీలో కర్మన్ఘాట్. ఇది కర్మన్ఘాట్ చౌరస్తా, శ్రీ చైతన్య స్కూల్ పక్కన, Tata car showroom Sri Chaitanya school మధ్యలో ఉంటుంది. ఆపోజిట్లో అయితే UCO Bank ఉంటుంది. లేదు అంటే ఒకవేళ హైదరాబాద్ సిటీ అనుకోండి, ఎక్కడికైనా మేము కొరియర్లో పంపిస్తాము. లేదంటే తెలంగాణ ఏ జిల్లాకైనా కొరియర్లో పంపిస్తాం, ఆంధ్రప్రదేశ్ ఏ జిల్లాకైనా. వీటితో పాటు ఏమైనా dryfruits కానీ, ఈ కారపప్పలతో పాటు ఇంకో లడ్డూలు, బిస్కెట్స్, మిల్లెట్ తోటి బిస్కెట్లు చాలా రకాలు ఉంటాయి మా దగ్గర. బాదం, కాజు, పిస్తా, వాల్నట్, అంజీర్, రకరకాల dryfruits ఉంటాయి. వాటితో పాటు మిల్లెట్స్ కూడా ఉంటాయి మా దగ్గర ఆఫర్లో. 600 రూపీస్కి అయితే 5 రకాల మిల్లెట్స్ ఇస్తున్నాం. ఇట్లా అన్ని రకాలు. ఈ రోజు వచ్చిన స్పెషల్ ఏంటంటే ఇది sakinalu ప్లస్ ఈ కారపప్పలు అయితే వచ్చినాయి. ఎవరైనా కావాలన్నా అప్పాలు, mixer కూడా ఉంది, boondi కూడా ఉంది.
mixer కూడా ఉంది, ఎవరైనా కావాలంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, లేకుంటే వచ్చి కొనుక్కోండి. ఫ్రెష్గా చేపించుకొని అయితే వచ్చినాం. మనమైతే
ఫ్రెష్గా ఈరోజే ఇంతకుముందే చేపించాము, కాలుతున్నాయి ఇవి, ఇప్పుడే తీసుకొని వచ్చాము మేము.
దగ్గరుండి చేపించినాం ఇదైతే.
అందుకే వీడియో అయితే ఫ్రెష్గా పెట్టేస్తున్నాము. ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ పెట్టండి. ఓకే, బాయ్ బాయ్, ఉంటాము. అందరికైతే thank you. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.